బిడ్డ బిడ్డ సుందరదేవి
అయ్యరావు జంగమయ్యో జంగమయ్యో, ఎంత మాట పలికినావయ్యో నాయనా.
వద్దు బిడ్డ వద్దే, కొడుకుల సంతానం వద్దు బిడ్డ.
ఓ నాన్న జంగమయ్యా, నీకు ఇద్దరు బిడ్డలతోన ఒక కొడుకు పుట్టినాక బిడ్డో భార్యాభర్తలు యమలోకం వస్తానంటే బిడ్డనిస్తా కొడుకునిస్తానంటున్నావయ్యా.
అవును బిడ్డ.
నా బిడ్డలు కన్నా భ్రమలు తీరినాయి అనుకున్నా, నా కొడుకులు కనాల కోరికలు తీరాలంటారు, నా కొడుకు ఆలన పాలన చూడమంటున్నావు నానా. ఈ మాటకేమో పర్వాలేదు, నా జీవనమైన మంచిదే, నా భర్త ప్రాణం పోయిన మంచిదే. ఎన్నట్టుకున్న మానవుడు అక్కడోడ కాని ఇక్కడోడు కాదయ్యా.
బిడ్డ
ఏదో నాలుగొద్దులు ఆడుకోపోయే బిడ్డ, ఆడుకోపోర కొడుకాని భూమి మీదకి తోలెత్తే మానవులు నరమానవులు ఏం చేస్తారయ్యా?
రెండో బిడ్డకైందా?
ఈ జాగలు నాయిరా, ఈ భూములు నాయిరా, వీని కొడితే మంచిది, వాణ్ణి కొడితే మంచిది, పాలోని పగ అంటారు, పాలోని కంట్లో పెట్టుకొని వాళ్ళ ప్రాణాలు వాళ్ళ జీవనాలు తీస్తారు, మదం ఎక్కువ అయ్యి.
ఇద్దరు బిడ్డలు కదా, రెండో బిడ్డకైందా? కాలే. ఒక బిడ్డకైంది, ఒక బిడ్డ కాలే, మళ్ళా కొడుకు కావాలని సంతానానికి పోతుంది.
నా ఇద్దరు బిడ్డలతోడ ఒక కొడుకునిస్తా అంటున్నావు, నేను నీ చేతిలో చెయ్యెత్తున్నా, నా ముక్కాన మూడు నెలల నాడు నా ప్రాణం పోతుంది, నా భర్త ప్రాణం పోతుందన్ను, నా జీవనమైన మంచి మాటదే నానా, నా ప్రాణమైన మంచి మాట నీ చేతిలో చెయ్యెత్తున్నానయ్యా.
బిడ్డ సుందరదేవి
అన్నమాట తప్ప పోను జంగమయ్యో,
శబాస్ బిడ్డ. బిడ్డ సుందరదేవి అగో సిక్కినవు సిక్కినవు బిడ్డ బిడ్డ. వాళ్ళ లోపల శాప ఎక్కినట్టు నా చేతి లోపల ఎక్కిపోయినవే నా కన్న బిడ్డ. అయ్యా జంగమయ్యా, మాకు కొడుకు పుట్టినాక మూడు నెలల నాడు ముందు నా ప్రాణం పోతుంది అంటున్నవే, ఐదు గడియల్ల నా చేసుకున్న భర్త మరణం అవుతాడు అంటున్నావు నాయన. నాన్న మాకు సావంటే సంతోషం అనిపిస్తున్నది, బతుకంటే బాధ అనిపిస్తున్నది అయ్యా. రేపు రేపటికల్లా నాకు కొడుకు పుట్టినాక మా ప్రాణం వెళ్ళిపోయినాక ఈ వాడ పంటి నా కొడుకు పోతుంటే పలాని సుందరదేవి కొడుకు సుందరసేన మహారాజు కొడుకు అంటారు కానీ పరాయళ్ళ కొడుకు అంటారానయ్యా. అయ్యా అటువంటి ఏనాడైనా మా ప్రాణం పోయిన మంచిదే, బిడ్డల కన్నా భ్రమలు తీరినాయి తండ్రి, కొడుకును కనాలే, కోరికలు తీరాలే, నేను సత్యసరిగా మొత్తం మేము ఇద్దరం భార్య భర్తలు మన చేతి లోపల చేసిన వాళ్ళే. బిడ్డ సుందరదేవి అని గర్భవాసం అందు అటువంటి సంతాన బలమని కడతానా అని రూపులు పొడమార్చిండు, రుద్రవేగులు చేసిండు, జన్మాలు పొడమార్చి చంద్రవేగులు చేస్తేనే కానీ ఓ బిడ్డ సుందరదేవి నీకు కొడుకు సంతాన ఫలం ఎత్తనా అని ఆ వచ్చిన సంగం అయ్యా బిడ్డరావే కన్న బిడ్డ, బిడ్డరావు కన్న బిడ్డ, దయగల్లా బిడ్డ.
గుడికా? గుడికి గుడికి
నా బిడ్డ సుందరవ్వా కాలు దగ్గర పెట్టు బిడ్డ, కాలు దగ్గర పెట్టు బిడ్డ, చేతులు జోడివా, కాలు దగ్గర పెట్టు బిడ్డ.
పెట్టిన
బిడ్డ కాకోలే కన్నుయి, కాకోలే కన్నుయి, పిట్టోలే నోరురా, నోరల్లా తెరువు బిడ్డ. వచ్చిన జంగమయ్య ఏమన్నాడు? ఓ బిడ్డ కాలు దగ్గర పెట్టమన్నాడు, కాలు దగ్గర పెట్టింది. చేతులు జోడి ఏమన్నాడు, చేతులు జోడిచ్చింది. ఆ గోల కళ్ళు మూసింది, పిట్టోలు నోరు తెరిచి కల్లా ఆ జంగమయ్య సంతాన ఫలము చేతిలో పట్టిండే. రమాదేవో శంభో శంకర, రమాదేవో శంభో శంకర, పొలము చేతుల చేతులు పట్టేనా, పొలము చేతుల చేతులు పట్టేనా, అడవిలారా కడుపులో పాల సంతర ఫలము ఎత్తన ఉన్నాడు, ఉన్నాడు సంతర ఫలము ఎత్తన ఉన్నాడు. నడుచుకుంటారా పొలమల్లారా, నా లోపలికి పోతన ఉన్నది. కదులుకుంటారా పొలమల్లారా, అది కడుపు లోపలికి పోతన ఉన్నాడు, అది కడుపులో పాలికి పోతన ఉన్నది. అయ్యన బిడ్డారా నాదా బిడ్డారా, అయ్యో బిడ్డారో నాదా బిడ్డారా, నేనే వేయాలి, నేనే పోవాలి. ఆగో వచ్చిన జంగమయ్యేటువంటి ఆడపిల్ల గర్భవాసం అంది ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతాన బలముడు కట్టిండు నాయను. కొడుకు సంతాన బలముడు కట్టిండు. ఓ బిడ్డ గడు చెట్టు అంగుతున్నది చూడు అన్నాడు. అగో మత మతాన మాయమాయి ఎండికొండ కైలాసం అంది వెళ్ళిపోయిండు శివజంగమయ్యా. తప్పట్లు ఎవరు కొడతలేరేముర్రా?
అప్పుడు ఏనాడు కనుకనే సుందరిదేవిగా నాకు పర్వాలేదు, ఇద్దరు బిడ్డలతో ఒక కొడుకు సంతాన బలం దొరికిందమ్మా. సావన్న మాట గీ జంగమయ్య చెప్పింది నేటికి పాట ఏదాకా చూస్తావాయ్. వీళ్ళ మాటలు నేను నమ్ముతానా? సావన్న మాట గుడికాన్నే మర్చిపోయి ఇక నాకు పర్వాలేదు సంబరపడకుండా సంతోషపడకుండా లోగిళ్ళ బయటికి పోతాను అన్నదమ్మా.
తల్లి సంగతి ఆ చోట ఉండని గాని ఓయ్ పిలగా, ఈరోజు ఆత్మగల్ల మరి కుమ్మరికుంట గ్రామం లోపల పవిత్రమైన పండుగ.
ఆ ఆ
ఏం పండుగ అంటే ఎర్రం శెట్టి రాజయ్య గారు లేరని, మరి మా నాయన లేడని పదకొండు రోజులు ఈడికి పదకొండు రోజులయ్యి ఆడబిడ్డలు కలిసి కొడుకులు మనవడు మనవరాళ్ళు చెల్లెలు బావళ్ళు కలిసి ఆత్మగల్ల తమ్ముళ్ళు కలిసి మరదళ్ళు కలిసి ఈ యొక్క రామనామ స్మరణ జరుపుతున్నారు.
ఆ
తింటే పేరుండదు, తాగుతే పేరుండేది. ఇరవై ఆరు ఆటలు కోసుకొని విందు భోజనం చేసిన ఎవరి ఇళ్ళకు వారు వెళ్ళిపోతారు. కానీ మా బాపు పేరు మీద మౌనం పాటించమంటే ఎవరు పాటించరని ఈ యొక్క రామనామ స్మరణ జరిపిస్తున్నారు. మరి ఎవరెవరంటే ఆత్మగల్ల క్రీస్తు శేషులు మరి తండ్రి క్రీస్తు శేషులు మల్లయ్య, తల్లి క్రీస్తు శేషులు వెంకటవ్వ, భార్య లక్ష్మి, పెద్ద బిడ్డ అంజలిదేవి, అల్లుడు రామన్న, నడిపి బిడ్డ కళావతి, అల్లుడు తిరుపతి, మరి నడుపు బిడ్డ క్రీస్తు శేషులు రమాదేవి, మరి చిన్న బిడ్డ శ్రీమతి, అల్లుడు గంగాధరు, మరి కొడుకు గల్ల సత్యనారాయణ, మరి కోడలు గల్ల మమత, మరి మనవడు సంతోష్ కుమారు, వినోదు, శశికుమారు, అరవిందు, మధులేషు, అభిలాషు, లోకేషు, నితీషు, మరి మనవరాళ్ళు శ్రీదేవి. ఆత్మగల్ల మరి చెల్లెళ్ళు పెద్ద చెల్లె లక్ష్మి, బావ రాజమౌళి, నడిపి చెల్లె సత్తవ్వ, క్రీస్తు బావ శేఖరు, చిన్న చెల్లె బుచ్చక్క, బావ సాంబయ్య, ఆత్మగల్ల తమ్ముళ్ళు పెద్ద తమ్ముడు క్రీస్తుశేషులు లింగయ్య, మరదలు సుశీల, చిన్న తమ్ముడు కిష్టయ్య, మరదలు నాగవ్వ. వీళ్ళందరూ కలిసి మరి ఎందరో కనబడుతున్నారు. కానీ ఆత్మగల్ల రాజన్న మా కండ్ల కనబడతలేదు. నానా వీడికి ఒక్కొక్క రోజు పదకొండు రోజులు అవుతున్నాయి. నానా నువ్వు మాకు కనబడతలేవే నానా, మేము బిడ్డలాది కత్తలేవా నీకు ఓ నానా. ఆత్మగల్ల భార్యను భార్యను లచ్చవను విడనాడి నువ్వు ఎక్కడెళ్ళిపోతివే? నా నాదరావు ప్రాణనాదా ఓ నాదో, నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాదా,
ఎక్కడెళ్ళిపోతావయ్యా ఓ నాదా,
నువ్వు ఏ తవ్వనత్తవని ఓ నాదో,
ఏ తోవలత్తవానే ఓ నాదో,
నేను ఏ తవ్వ చూడవాలే ఓ నాదా.
ఏ తోవ చూడవాలే ఓ నాదా.
నాదా ఈడికి ఒక్కొక్క రోజు పదకొండు రోజులు అవుతున్నాయి నాదా. నీ భుజం మీద బరువు తీసి నా భుజం మీద పెట్టినవా నాదా. మన బిడ్డలు ఏడుస్తాను నాదో, మన కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాలు, నీ ఆత్మగల్ల చెల్లెళ్ళు బావలు, నీ ఆత్మగల్ల తమ్ముళ్ళు ఏడుస్తారు. మాట్లాడి మందలించిపోదురా ఏ నాదా.
గా కన్న తండ్రి రాజయ్య మరణమైపోవంగనయ్యో, గా కన్న తల్లి కన్న తండ్రి మరణమైపోవంగా ఆత్మగల్ల బిడ్డలకు మాత్రం అందంగానే బిడ్డలు గిదగిద బస్సు తిరిగి వచ్చే వరకు నాన్నను రాజాను వరిగట్లేసి రే అవ్వా. గప్పుడుగా బిడ్డలొచ్చి నాన్న మీద పడ్డరే. ఓ దేవుడా,
రామ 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 రామ.
అయ్యో నాన్న రావే నాయనా, ఓ నాన్నరా, నువ్వు ఎక్కడెళ్ళిపోయినావే ఓ నాయనా.
ఎక్కడ వెళ్ళిపోయినావే ఓ నాయనా?
నేను పోత ఉన్న పోత ఉన్నా బిడ్డలారా,
పోతమునా పోతమున్నా బిడ్డలాలో.
ఓ బిడ్డలారా, నేను వెళ్ళిపోతాను బిడ్డ, నన్ను ఆడబెట్టి పాడబెట్టి బిడ్డ, నన్ను పేడల్లో వండబెట్టినాడు బిడ్డ. ఓ బిడ్డలారా, నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంట బిడ్డలారా, దయన దప్పుల్ల సొన్నాయి సప్పుల్ల బిడ్డలాలో నన్ను ఎల్లగొట్టంగా నా మీద ప్యాలాలు చల్లుకుంట బిడ్డలాల, దయాతి బలగమంత పొంద కాడి దాకా వచ్చి బిడ్డలాలో, దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించి బిడ్డ, చెవుల్ల నోరు పెట్టి బిడ్డో, మీరు ముక్కాన మూడు సార్లు పిలిసిర్రా బిడ్డో. మీరు పిలిచిన పిలుపులమ్మా బిడ్డలాలో,
ఆ పిలిచిన పిలుపులమ్మ బిడ్డలారా,
ఇక నాకు బాకీ లేకపాయే బిడ్డలాలో,
మా ఇలేక మాయనమ్మ బిడ్డలారా,
నా బావరావే లచ్చవ్వ లచ్చవ్వో,
అయ్య బావరాయ లచ్చవ్వ లచ్చవ్వ.
ఓ బావ లక్ష్మవ్వా, నేను వెళ్ళిపోతాననే బావా, మన ఇల్లు పైన బావ, మన జాగ పైన, మన భూములు పైన, మన బిడ్డలు పైన, మన కొడుకులు కోడళ్ళు పైన అమ్మా. ఇయ్యాలగా ఆత్మగల్లా బలగా ఉండబట్టికే కన్న తండ్రి రాజయ్యకు ఇయ్యాల మా నాయన వేయిండు.
అయ్యయ్యో
మా నాయన ఏ తొవ్వనత్తడో ఒగ్గు వాళ్ళను పిలిపించి రామనామస్మరణ చేపించి ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, ఆత్మగల్ల బిడ్డల కళల నీళ్ళగా నడిపోవాలి, చచ్చిపోయిన తండ్రి రాజయ్యకు స్వర్గలోకంలో సక్కంగా నిద్ర పట్టాలనమ్మా. రామా దేవి శారదా, ఏనాడు కనుక నేను సుందరిదేవిగా నాకు పర్వాలేదు, నా భర్త దగ్గరికి పోయి నేను వచ్చిన పని అమలైందని నా భర్తకి చెప్పుకుంటా, సంబరపడకుండా సంతోషపడకుండా నేను కొడుకును గంటనా అని లోగిళ్ళ వేటికి ఎట్లా పోతున్నది ఈ సుందరీదేవి, ఎట్లా పోతున్నది? అరే మల్లె మొగ్గల నడుమ, మల్లె తోటల్ల నడుమ, మల్లె మొగ్గల మల్లె తోటల్ల నడుమ, మల్లె తోటల్ల నడుమ, మల్లె మల్లె మొక్కలాటో మల్లె తోటల్లా నడుమ ఆడికెళ్ళి ఆ బాల ఆడికెళ్ళి ఆ బాల ఏడవతారమ్మో ఆడికెళ్ళి ఆ బాల ఆడికెళ్ళి ఆ బాల ఆడికెళ్ళి ఆ బాల ఏడవతారమ్మో ఆడికెళ్ళి ఆ బాల ఆడికెళ్ళి ఆ బాల ఆడికెళ్ళి ఆ బాల ఏడవతారమ్మో ఆడికెళ్ళి ఆ బాల లోగిల్లా బేటి కాట లోగిల్లా బేటి కాట యువరాణి ఓనే లోగిల్లా బేటి కాట ఏడేడు మేడాలాట ఏడేడు మేడాలాట కలియేడు మిత్తారో ఏడేడు
మేడాలట
ఆ ఏడేడు మేడాలాట ఏడేడు మేడాలాట కలియేడు మిత్తారో ఏడేడు మేడాలాట మల్లె తోటల్లా నడుమ మల్లె తోటల్లా నడుమ మల్లె మొక్కలాటో మల్లె
తోటల్లా
ఆడికెళ్ళి ఆ బాల ఆడికెళ్ళి ఆ బాల ఏడమోతారమ్మో ఆడికెళ్ళి ఆ బాల లోగిల్ల బేటిరా తల్లి చేరవచ్చినది ఓ. ఏనాడు కనుక నేను సుందరిదేవి లోగిళ్ళ బయటికి చేరవచ్చు. ఏనాడు కనుక నేను నాదా భర్తని కండ్ల చూసింది. నాదా పోయిన పని అమలైంది, మన ఇద్దరు బిడ్డలతో నా కొడుకు పుడతాడా అని లోగిళ్ళ బేటలు సంబరపడుకుంటూ సంతోషపడుకుంటా ఆనాటి కాలం లోపల తొమ్మిది గడియలాట, ఈనాడు పాపాన పది నెలలు మోస్తారు. ఆనాటి కాలం లోపల తొమ్మిది గడియలు ఎట్లా గడతా ఉన్నాయమ్మా, ఎట్లా గడుస్తున్నాయి? మదన సుందారి పూల వయ్యారి నేనెత్తి నెలలాయన లోపల గంటి రావయ్యారి.
మన సుందరి
ఆరి మదన సుందారి పూల వయ్యారి నేనెత్తి నెలలాయన లోపల గంటి రావయ్యారి. ఆ మదన సుందారి పూల వయ్యారి నూకాలు ముక్కకు ఒకరి రావయ్యారి. ఆ మదన సుందారి పూల వయ్యారి ఒక్కేసి గడియల్లా ఒకరి రావయ్యారి. మదన సుందారి పూల వయ్యారి రెండేసి గడియల్లా రెగువన్ను రావయ్యారి.
ఇది పట్టుకో గిది.
ఆహా
అయ్యా మంచిగా పట్టు.
ఆ మదన సుందారి వయ్యారి మూడేసి గడియల్ల ముద్దాయ పిండం రావే
ఏం పేరు మీ పేరు?
అప్పుడు మంచిగా పట్టండి.
వయ్యారి. మదన సుందారి పూల వయ్యారి నలుగేసి గడియల్ల నవసుందు వయ్యారి.
హరి పూలవయ్యారి నా సందులాయే ఇట్లా నావలు పట్టుకో, ఇట్లా పట్టుకో.
మదన సుందారి పూల వయ్యారి ఐదేసి గడియల్ల ఉసురు పోసే రావే వయ్యారి.
ఇది లోపలేసుకో. గట్లా. మదన సుందరి పూలవయ్యారి
అమ్మమ్మ దాసి మొక్కే
ఓ రాములా దేవుడా, రాయరాజుల బంగారు దేవుడా, మా దొరసాని కమల పిల్లలు పుడితే ఆ తాళం కొట్టి రాజా కొడుకు తీసుకుపోతే దారుణం చేసుకొస్తుంది బాధ్యము.
మదన సుందారి పూల వయ్యారి ఆరేసి గడియల్ల అట్టి పండ్లు పోసే రావే వయ్యారి.
మదన సుందరి పూలవయ్యారి
అమ్మమ్మ దాసి ఈయన గిట్టే గిట్టే చూస్తాండే.
ఓ ఓ నీ పేరేంటి బాపులేగా? నితీషు. తొంగి తొంగి చూస్తాను ఒకటి ఏమున్నా చూస్తాను గడు చూడు.
మదన సుందారి పూల వయ్యారి నేను నెలలాయ లోపల గంటి రావే వయ్యారి. ఏనాడు కనుకనేమి అమ్మవారు సుందరి దేవికి తొమ్మిది గడియలు ఏనాడు గడుస్తున్నాయో భర్త కట్టిన మాంగళ్యం బారెడు తాగుతున్నది. కుసుండత్త కుసుండత్తలేదు, నిలబడటం అంటే నిలబడతలేదమ్మ పానం. అమ్మమ్మ ఇక తాళలేనే, ఓయమ్మ ఇక తాళలేను. అమ్మమ్మ ఇక తాళలేనే, ఓయమ్మ ఇక తాళలేను. అమ్మో
అయ్యో
ఎంత రంగుల పిండమమ్మ ఎదురమ్మ కెక్కెన కొమ్మ. ఎంత రంగుల పిండమమ్మ ఎదురమ్మ కెక్కెన కొమ్మ.
పారేశ్వరం నా పువ్వులే. ఎంత రంగుల పిండమమ్మ ఏ రంగు చెక్కే కొమ్మ,
ఆహా చూడవచ్చిన తల్లులాలా చుట్టూ కూర్చుండరే కొమ్మ.
ఇయా చూడవచ్చిన తల్లులారా చుట్టూ కూర్చుంటారే కొమ్మ,
ఆహా ముత్యాల పోషమ్మ రావే కొడుకు పుడితే పేరు పెడతా.
ఇయా పుట్టాల పోసమ్మ రావే కొడుకు పేరు పెడతా.
రేణుక ఎల్లమ్మ రావే బిడ్డ పుడితే పేరు పెడతా.
అయ్యో నా వల్ల పట్టుకో, నా వల్ల పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఏనంగ పుట్టాలి అనగ మెరగలని తల్లి పొట్ట లోపల బాలుడైనా చాలు హరమాదేవ
మహారాజా
హరమాదేవ
మహారాజా
తల్లి పొట్టాను వలగ దేవుతా
తల్లి పట్ట
బంతల బాలాను జన్మనిచ్చానా నా బాలుడు
నా బిడ్డ
అటే చూడు, అటే చూడు, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
బయట పడ్డాడే. రామ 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 రామ
బాలుడు పుట్టేటి గడియలో పాల, బాలుడు పుట్టే గడియలో పాల, ఉయ్యను మామి చుక్కలు పట్టే, కాయను మామి కాకలు పట్టే, నిన్ను కావు కావులు కప్పే, మిరుగుల వర్షం వర్షం కురిసే, పట్టవాటి చుక్కలు కూడా తల్లు తల్లు రాలుగా ఉన్నాయి. పంచవల బాల బయట పడుతున్నదే రామా.
లేదు లేదులే,
అలలలలలలలలలలని.
మళ్ళీ పెడతాడు.
నీ పేరేంది?
వదలది.
ఎందుకు ఇడిపించుకుంటున్నావు? నిన్ను ఏమన్నా అంటారు? నేనేమంటలే. గిట్ల పట్టుకో, రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు పట్టుకో, పిసుకకు ఇట్లా ఇట్లా పట్టుకో.
ఏంటిది ఇది? పడుకున్నా.
పిల్లా పిల్లగాడు చూడు, నీకు కొంగేసుకుంటా. పిల్లా పిల్లగాడు చూడు, ఆడనే ఉండండి, ఇది కొంగేసుకునే దాకానే.
ఉండు ఉండు ఉండు.
పిల్లా పిల్లగాడు చూడు, నితీష్ నితీషు
చూడు
బాబా చెప్పు, బాబా చెప్పు.
చూడు. బాబా అమ్మాయా అబ్బాయా చూడు.
అబ్బాయి అని చెప్పు.
అబ్బాయేనా? ఏం చూసి చెప్పినావు? నీకెట్లా తెలుసు అంటున్నా.
కుట్టంగా తెలుసు.
పుట్టంగనా?
పుట్టంగా ఎట్లా చూసినావు?
పుట్టంగా నువ్వెప్పుడు చూసినావు?
ఫేస్ చూసినా అని చెప్పు. Face face.
కానీ ఒక్క మాట, గిన్నెని పాలు. అయ్యో గట్ల వారేసిండే
ఏ గట్ల పడేయద్దు. పండు
అమ్మా. నీ పాలు లేవా? నీ పాలు ఏమైంది?
బరకున్నది ఆవుపో.
ఆయన పాలు గడ్డలైనాయట.
ఆనాడు గనక కన్న తల్లి అరరర సుందరదేవి కొడుకు జన్మనిచ్చింది. కొడుకు జన్మనిచ్చి తల్లి ఆనాడు మూర్చపోయి ఆనాడు ఉన్నది. అపరంగి దాసులు కొడుకును తీసుకున్నారు. అరరర కన్న తల్లి దగ్గర తీసుకుపోదామనుకున్నారు. దాసి బిడ్డ ధర్మశాస్త్రాలతోటి ఆనాడు కనుక ఆనాడు సుందరదేవి ఏమన్నది భగవంత, ఓ బిడ్డ దాసి బిడ్డలారా, నా కొడుకు స్నానం పోయరాదు బిడ్డో, ఎర్రగుంట్లో పోయి ఏడు గడవల నీళ్ళు, పచ్చగుంట్లో పోయి పది గడవల నీళ్ళు తెచ్చి గోరువెచ్చ నీళ్లతోటి నా కొడుకు స్నానం పోయమన్నది. అప్పుడు సరే మంచిదనుకోని ఆనాడు ఏడుగురు దాసీలు ఏడు బాండవలు పట్టుకున్నారే. ఇప్పుడే సోమనాల బాయి బేటికి పోయి పిల్లగానికి నీళ్ళు తీసుకొస్తామనుకున్నారు. వాళ్ళు ఎట్లా పోతున్నారు దేవుడాగా, అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లా కింద చల్లని సెలవే దాదుల్లా మాత. ఓ
అల్లా నేరల్లా కింద చల్లని సెలవే
అరే అల్లల్లారేరల్లు అల్లారేరల్లు అల్లారేరల్లు అల్లారేరల్లా కింద చల్లని సెలవే జాజుల్లా పోతే.
అల్లానేరల్లో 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 అల్లానేరల్లా కింద చల్లని సర్వే
హే మాది మందాలగిరి మల్లికారు కండ మల్లికారు కండ
ఐదు పని పని
కొడతాయి.
అయ్యో అల్లల్లారేరల్లు అల్లారేరల్లు అల్లారేరల్లు అల్లారేరల్లా కింద చల్లని సెలవే జాజుల్లా పోతే.
బోరింగ్ కొడతారు, నీళ్ళు తెస్తారు.
అల్లా నేరల్లా కింద.
అది
ఓయ నీ బాంచను, ఈ ఎంత చక్కదనం ఉంది బోరింగ్ కాడికి వచ్చిన కానీ బోరింగ్ అయింది అక్కడ పోతుంది. నేను ఎత్తలేపిన ఎత్తలే దీని ఊట బందైంది, సిలువ వస్తుంది అవ్వ దీనికి. ఈ ఏ కాలం నాడేసిన బోరింగ్. ఈ ఊరి పేరేంది?
కుమ్మరికుంట.
కుమ్మరికుంట సర్పంచ్ మంచివాడే కానీ ఊటల వల్ల అటుదే సిలువ రాలుతుంది దీనికి. అయ్యో అల్లల్లా నేరల్లు అల్లారేరల్లు అల్లారేరల్లు అల్లారేరల్ల కింద జాజుల్లా మోతే.
అల్లా నేరల్లా కింద చల్లని సర్వే
ఓసేదే మన కేసీఆర్ హరీష్ రావు వేసుడు కాళేశ్వరం కానీ చేసి ఇంటికి ఒక పంపు వస్తుంది. నేను పంపు కాడికల్లా నీళ్ళు పట్టుకొస్తాను వేసుకెళ్ళనా.